హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. అండ్ మీకే మాత్రం వీడియో నచ్చినా కూడా లైక్ చేయడానికి మాత్రం అసలు వెనకాడొద్దు. అండ్ ఎందుకంటే మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ అనేది మన ఛానల్లో ఉంటుంది. బట్ ఈరోజు పర్టికులర్గా నేను కొంతమంది గురించి చెప్పాలి అనుకుంటున్నాను. కొంతమంది అంటే చాలామంది అని కాదు, జస్ట్ ఒక ముగ్గురు గురించి చెప్పాలి అనుకుంటున్నాను. లైఫ్లో చాలామంది చాలా రకాల ఇబ్బందులు అనేవి, ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూనే ఉంటారు. బట్ పర్టికులర్గా ఈ ముగ్గురు వల్ల మాత్రమే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫేస్ చేస్తూ ఉంటారనమాట. బట్ అలాంటి వాళ్ళని లైఫ్లో ఎంత దూరం పెడితే మీ లైఫ్కి అంత బెటర్. బట్ ఎవరు ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కొత్తగా వాచ్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బట్ ఫ్యూచర్లో అయినా సరే నార్మల్గా మీరు అదే ఫ్రెండ్స్, రిలేటివ్స్ కావచ్చు, ఇంకా బయట వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కానీ పర్టికులర్గా ఈ ముగ్గురిని మాత్రం మీ దగ్గరికి రానివ్వద్దు. అండ్ ప్రాణం పోయినా రానివ్వద్దు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని దగ్గరికి రానిస్తే జీవితం కోల్పోవడమే కాదు, ప్రాణాన్ని కూడా కోల్పోవాల్సి వస్తుంది అనమాట. అంత డేంజరస్ క్యాండిడేట్స్ ఇలాంటి వాళ్ళు. బట్ ఎవరు అంటే ఫస్ట్ వన్ వచ్చేసి మిమ్మల్ని చూసి ఈర్ష్యపడేవాళ్ళు. ఎవరైనా కానీ కొంచెం ఒక మంచి స్టేజ్లో ఉన్నప్పుడు, డెవలప్ అవుతున్నప్పుడు చాలామంది ఈర్ష్యపడుతూ ఉంటారు, అసూయ అనమాట. ఎందుకంటే మనకంటే వాళ్ళు బెటర్గా ఉన్నారు, సో మనకంటే వాళ్ళు బెటర్ అవ్వకూడదు, మనకంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, మనకంటే వాళ్ళు హ్యాపీగా ఉండకూడదు, ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటారనమాట. అనుకోవటం మాత్రమే కాదు, కొంతమందికి చెప్తూ ఉంటారు కూడా. బట్ అంటే ఏదో ఒక రకంగా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయాలని కానీ, అంటే బాధ పెట్టే మాటలు మాట్లాడటం కావచ్చు, కోప్పడే మాటలు మాట్లాడటం కావచ్చు, సో అంటే ఎమోషనల్ అయ్యే విధంగా బ్లాక్ మెయిల్ చేయటం కావచ్చు, ఇలాంటివి చేస్తుంటారనమాట. ఎందుకంటే వాళ్ళకంటే మీరు హ్యాపీగా ఉండటం అనేది వాళ్ళకి నచ్చదు. అంటే ఎవరైనా కానీ కొంచెం కష్టపడి కొంచెం లైఫ్లో సక్సెస్ అవుతున్నప్పుడు కావచ్చు, కొంచెం డెవలప్ అవుతున్నప్పుడు చాలామందికి తెలియకుండానే చాలా అసూయ ఏర్పడుతుంది అనమాట. అది మీకు తెలియదు, బట్ డెఫినెట్లీ వన్ డే తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే దేనికైనా కొంచెం టైం పడుతుంది. వాళ్ళు ఏంటి, ఎలాంటి వాళ్ళని తెలుసుకోవడానికి స్టార్టింగ్ స్టేజ్లో ఎవరికీ తెలియదు. బట్ కొన్ని అంటే కొన్ని డేస్ తర్వాత ఖచ్చితంగా తెలుస్తుంది మీకు. బట్ ఎప్పుడైతే మీకు ఒక డౌట్ వస్తుంది కదా, I think వీళ్ళు మనతో అంత కంఫర్టబుల్గా ఉండట్లేదు అని కానీ, సో మనల్ని చూసి కొంచెం అసూయ పడుతున్నారని కానీ, మీకు ఏ మాత్రం డౌట్ వచ్చినా కూడా ఖచ్చితంగా వాళ్ళని దూరం పెట్టేసేయండి. ఏ మాత్రం థింక్ చేయొద్దు, ఎందుకంటే చాలా డేంజరస్ అనమాట అలాంటి వాళ్ళు మీకు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి నీ గురించి బ్యాడ్గా స్ప్రెడ్ చేసేవాళ్ళు. ఖచ్చితంగా ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీరు అంటే ఎవరైనా కానీ ఒకరికి ఫేవర్ చేయనప్పుడు, వాళ్ళు ఏదైనా ఒక హెల్ప్ అడిగారు అనుకోండి, సపోజ్ తీసుకోండి, మీరు హెల్ప్ చేయలేదు అనుకోండి, సో ఖచ్చితంగా మిమ్మల్ని నెగిటివ్ చేసి మాట్లాడుతూ ఉంటారు. సో నాకు హెల్ప్ చేయలేదు, సో తన్ని ఏదో ఒకటి చేయాలి, నెగిటివ్ చేయాలి అని చెప్పేసి బ్యాడ్గా అందరికీ స్ప్రెడ్ చేస్తూ ఉంటారనమాట. I think అలాగే మీ ఫ్రెండ్స్ తీసుకోండి ఎగ్జాంపుల్గా, ఒకవేళ మేబీ చెప్తున్నాను, సో మీరు ఏదో ఒక ఇష్యూ షేర్ చేసుకున్నారు తనతో, కొంచెం నార్మల్ అవుతారనో ఫ్రీ అవుతారనో ఏదో ఒకటి అనుకొని ఒక ఫ్రెండ్తో ఏదన్నా షేర్ చేసుకుంటే కొంచెం రిలీఫ్ అవుతుందనో చెప్తూ ఉంటారు నార్మల్గా. బట్ అలా చెప్పినప్పుడు మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరితో చెప్పదు అనుకుంటే ఓకే, అంటే కొన్ని ఇయర్స్ నుంచి మీరు ట్రావెల్ అవుతున్నట్లయితే ఒక ట్రస్ట్ ఉంటే ఓకే. కానీ బట్ అలా లేకుండా మీరు ఏదైనా చెప్పారనుకోండి, బట్ వాళ్ళే వాళ్ళంత సిన్సియర్ కాదు, వాళ్ళంత పర్ఫెక్ట్ కాదు. మీరు అనుకుంటున్నారు నా క్లోజ్ ఫ్రెండ్ అని, బట్ వాళ్ళు కూడా అనుకోవాలి కదా నా క్లోజ్ అని చెప్పేసి, అనుకోరు. బట్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, మీ ముందు ఒకలా ఉంటారు, మీ వెనక ఇంకొకలా ఉంటారనమాట. సో నీ ముందు నిన్ను పొగుడుతూ ఉంటారు, నీ వెనకాల నిన్ను తిడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారని చెప్తున్నాను. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఏదో ఒక రకంగా మిమ్మల్ని డౌన్ చేయాలి, సో నెగిటివ్గా స్ప్రెడ్ చేయాలని చూస్తూ ఉంటారు. మీరు నార్మల్గా క్యాజువల్గా తీసుకొని మీరు ఎవరితోనైనా జస్ట్ సపోజ్ మాట్లాడుతున్నా కూడాను, సో I think వాళ్ళ మధ్య ఏదో ఉందనే విధంగా స్ప్రెడ్ చేస్తూ ఉంటారనమాట. నెగిటివ్ పీపుల్స్ వీళ్ళంతా కూడాను. ఎందుకంటే ఏదో ఒకటి వాళ్ళని బ్యాడ్ చేయాలి, సో వాళ్ళు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు అనే థాట్స్ పెట్టుకున్న వాళ్ళు ఇలానే నెగిటివ్గా బ్యాడ్గా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. మీకు థర్డ్ వన్ వచ్చేసి అండ్ మీకు ఏమాత్రం విలువ ఇవ్వని వాళ్ళు, వీళ్ళని కూడా చాలా దూరం పెట్టేసేయండి. వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే సో మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేస్తారనమాట. అంటే మీరు చాలా చీప్ అని కానీ, మీరేం అంత ఓ చెప్పుకోదగ్గ క్యారెక్టర్ ఏం కాదు మీది అని కానీ, సో నీకంత వాల్యూ లేదని కానీ చాలా డిస్కరేజ్ చేసే విధంగా మాట్లాడుతూ ఉంటారనమాట. అలాంటి పర్సన్స్ మీ లైఫ్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పెట్టేసేయండి దూరం, ఆలోచించొద్దు. అలాంటి వాళ్ళ లైఫ్లో ఎప్పటికైనా మీకు డేంజరస్గానే తయారవుతారు. అంటే మేబీ చాలామంది తెలిసి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే తెలిసి తెలియక చాలామంది ఇలాంటి వాళ్ళని దగ్గర చేసుకుంటూ ఉంటారనమాట. దగ్గర చేసుకొని ఏదైనా జరిగినప్పుడు అనుకుంటూ ఉంటారు ఏంటంటే, సో నేను ఈ పర్సన్ని నమ్మి లైఫ్లో నేను ఇది కోల్పోయాను, సో నా లవ్ కోల్పోయాను, నేను మనీ కోల్పోయాను, లేకపోతే నా నా లైఫే కోల్పోయాను అని చెప్పేసి బాధపడుతూ ఉంటారనమాట. బట్ అంటే అదర్స్ మీరు కొంచెం స్టార్టింగ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని తెలిసినప్పుడే మీరు కొంచెం దూరం పెట్టారు అనుకోండి, మీకు అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉంటుందన్నమాట లైఫ్లో. సో దానికోసం చెప్తున్నాను. చాలామంది విలువ లేకుండా మాట్లాడుతూ ఉంటారు. కోపంలో అన్నారు అనుకోండి, మే కోపం తగ్గక నార్మల్ అయిపోతూ ఉంటారు. కానీ కోపంలో కాదు, చాలామంది కావాలని హర్టింగ్గా మాట్లాడుతూ ఉంటారనమాట. మిమ్మల్ని ఏదో డౌన్ చేసేసేయాలి, మిమ్మల్ని ఏదో ఫాల్స్ చేసేసేయాలి, మిమ్మల్ని చాలా తక్కువ చేసి మాట్లాడాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అంటే నువ్వు వేస్ట్, నువ్వు ఎందుకు పనికిరావు, ఇట్లాంటి వర్డ్స్ కూడా కొన్ని యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి మాటలు ఎక్కువగా మీ లైఫ్లో ఎవరైనా సరే మాట్లాడుతూ ఉన్నట్లయితే సో వాళ్ళని కూడా కొంచెం దూరం ఆలోచించి దూరం పెట్టేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి పర్సన్స్ లైఫ్లో ఉంటే చాలా ఇబ్బందులు మీరు ఫ్యూచర్లో ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే తెలిసి తెలియక చాలామంది దగ్గర చేసుకొని అండ్ తర్వాత నేను ఈ పర్సన్ వల్ల నా లైఫ్ కోల్పోయాను, ఈ పర్సన్ వల్ల నా లవ్ కోల్పోయాను, ఈ పర్సన్ వల్ల నా లైఫే కోల్పోయాను, ఇట్లా చెప్తూ ఉంటారనమాట. అంటే మీకు అంత దూరం వెళ్ళకూడదు. సో స్టార్టింగ్లో ఇలాంటివి ఏమన్నా జరుగుతున్నప్పుడే వాళ్ళని దూరం పెట్టారనుకోండి, ఫ్యూచర్లో మీరు ఇలా అనుకోవాల్సిన సిచ్యువేషన్ రాకుండా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను. సో ఎవరైనా కానీ అండ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇలాంటి పర్సన్స్ ఎవరైనా మీ లైఫ్లో ఉన్నట్లయితే మాత్రం డెఫినెట్లీ వాళ్ళని వదిలేసేయండి, just leave it. And finally వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ స్వీట్ అండ్ షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకున్న మాత్రమే చెక్ చేసేసుకోండి. మీ జెన్యూన్ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా కూడా అడగండి. Bye bye, take care, keep smiling.